Welcome to N S T V. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
చెన్నూరులోని అంబేద్కర్ విగ్రహం వద్ద కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకుడు చెన్నూరి శ్రీధర్ బాబు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పాలనలో ఈ రోజునే ప్రజాపాలన దరఖాస్తు ఆరు గ్యారంటీలను అమలుపరిచే రోజు కావటం సంతోషకరమని తెలిపారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. అభిమానులకు, కార్యకర్తలకు మిఠాయిలు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో చెన్నూరు శ్రీధర్ బాబు, టౌన్ ప్రెసిడెంట్ చెన్న సూర్యనారాయణ, లాయర్ శరత్, పాతర్ల నాగరాజు, లింగంపల్లి మహేష్, కడమంటి మహేష్, తగరం కృష్ణ, సుమంత్, భీమ్ మధు, బొడ్డు రాకేష్, రవీందర్, మైనారిటీ నాయకులు సుల్తాన్ కరీం, అన్వర్, హజు తదితరులు పాల్గొన్నారు.
నాయకులందరూ కూడా కలిసి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని కేక్ కట్ చేసుకోవడం జరిగింది. కానీ ఈరోజు ఒక సంతోషమైన వార్త ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. అదేవిధంగా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం కూడా మాకు కలిసి వచ్చిన సందర్భంగా మేము ఇలా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మరియు నాయకులు అందరూ కలిసి ఒకటే ఒకటి తెలంగాణ రాష్ట్రంలో ఆరు గ్యారంటీలకు ఈ రోజే ఈ రోజే సంకల్పం మొదలైంది కాబట్టి ఈ ఆవిర్భావ దినోత్సవం కూడా ఇదే రోజు రావడం శుభ శర్మ శుభ సందర్భం. కాబట్టి దీన్ని మేము చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయిన రోజుగా మేము అభివర్ణిస్తా ఉన్నాం. మా యొక్క హ్యాపీ దినోత్సవాన్ని మేము పురస్కరించుకొని ఈ రోజు జరుపుకోవడం జరిగింది. కాబట్టి జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, వివేక్ వెంకటస్వామి గారి నాయకత్వం. జై కాంగ్రెస్.